శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. విశ్వశ్రేయస్సును ఆకాంక్షించి ఋషికల్పుడైన నన్నయ్య భట్టారకుడు ఆంధ్ర మహాభారత రచనకు నాంది పలికాడు. ఆరంభంలోనే త్రిమూర్తులను స్మరించక శ్రీ, వాణి, గిరిజలను స్మరించి మహాభారతమంతా స్త్రీల వల్లే నడుస్తుందన్న సూచన కావించాడు. ఈ మహాభారతంలో స్త్రీలందరూ కూడా ధర్మార్థ స్వరూపిణులుగా నిరూపించదలిచిన మహావ్యక్తి నన్నభట్టారకుడు. భారతీయులకు పరమశిరోధార్యాలైన ధర్మార్థకామ మోక్షాలనే చతుర్విధ పురుషార్థాలకు మౌళీభూతమైనది స్త్రీ. స్త్రీ వలన మాత్రమే ధర్మార్థకామాలు నిరూపించబడతాయని నిర్ణయించుకున్న నన్నయ్య భట్టారకుడు తన ఆది సభా పర్వాలు పూర్తి చేసి అరణ్య పర్వంలో కొంచెం భాగం మాత్రమే పూర్తి చేయగలిగాడు. ఇందులో మొత్తం ఈ భాగంలో 280 స్త్రీ పాత్రలను నన్నయ్య తీర్చిదిద్దాడు. ఒక్క పాత్ర విశ్లేషణ, వ్యక్తిత్వం అదంతా కూడా రకరకాలుగా ఉంటుంది. కానీ ఇవన్నీ ఇచ్చే సందేశం ఒకటే. మహాభారత స్త్రీలు ఇల్లాలుగా భర్తలని, కుమారుల్ని, స్నేహితుల్ని అందరినీ కూడా ఆకట్టుకున్నారు. తమ ధర్మబుద్ధితో, విచక్షణారితో సంసారాలని తీర్చిదిద్దుకున్నారు. ఈ విషయాన్ని ఇవాళ చర్చించుకుందాం. మహాభారతంలో విచిత్ర వివాహాలు కనిపిస్తాయి. వివాహం అని ఎందుకన్నానంటే ధర్మస్థాపనకి, సామాజిక భద్రతకు వివాహం చాలా ముఖ్యమైన విషయం. ఈ వివాహాలు రాజకుమార్తెలు, మహా అందగత్తెలు, రూప లావణ్యాలు కలిగిన వాళ్ళు, తల్లిదండ్రుల మధ్యన ఎంతో గారాబంగా పెరిగిన వాళ్ళు, విపరీతమైన సౌభాగ్య సంపద కలిగిన వాళ్ళు. అయినా సరే వాళ్ళు తల్లిదండ్రుల మాట జవదాటక సమాజ శ్రేయస్సును ఆకాంక్షించి వారి వివాహాలు వాళ్ళు జరిపించుకున్నారు. ఇందులో ముందుగా మనం Sukanya పాత్ర చెప్పుకోవాలి. అరణ్య పర్వంలో ద్వితీయాశ్వాసంలో ఈ Sukanya పాత్ర కనిపిస్తుంది మనకి. నన్నయ్య గారు తీర్చిదిద్దిన పాత్ర ఇది. Sukanya పాత్రను చూస్తే అరణ్య పర్వం మూడవ ఆశ్వాసంలో ఈమె ప్రస్తావన కనిపిస్తుంది. Sukanya శర్యాతి మహారాజు కుమార్తె, అపురూప లావణ్యవతి, భోగభాగ్యాలకి అంతులేదు, చెలికత్తెల విన్యాసాలకి లోటు లేదు. ఒకసారి తండ్రి వేటకు వెడుతుంటే తండ్రిని బతిమలాడుకుని తన చెలికత్తెలతో తను కూడా అడవికి వెళ్ళింది. అక్కడ శర్యాతి మహారాజు వేటకు చూస్తూ ఉంటే Sukanya తన చెలికత్తెలతో ఇంకొక వైపు వెళ్ళి విహరిస్తూ ఉంటుంది. యవ్వనంలో ఉన్నవాళ్ళు, అందగత్తెలు, సంపద ఇవన్నీ ఉన్న స్త్రీలు అలల్లాడుకుంటూ అలా వెడుతూ ఒక పెద్ద పుట్టని చూస్తారు. ఆ పుట్ట నిండా ఆకులు అలములు అదుకుపోయి ఉంటాయి. అంత పెద్ద పుట్టని చూసినప్పుడు అందులో వెంటనే ఒక చిన్న చిలిపి ఊహ వచ్చింది Sukanya కి. రెండు పుల్లలు తీసుకుని ఆ పుట్ట నుంచి కనబడుతున్న మినుగురు పురుగులు లాంటి రెండు పురుగుల్ని ఆమె తన పుల్లలతోటి కొంచెం పొడిచింది. కానీ ఆమెకి తెలియని విషయం ఏంటంటే అంత పుట్టలో కూడా చ్యవన మహర్షి కొన్ని వేల సంవత్సరాల తపస్సును ఆచరిస్తూ అందులో ఉన్నాడు. కానీ పుట్టని మట్టితో నిండిపోయింది, కానీ ఆయన శరీరం అంతా, ఆయన కళ్ళు మాత్రం మిణుగురు పురుగుల్లాగా ప్రకాశిస్తున్నాయి. ఆ రెండు కళ్ళు చూసి ఆమె పొరపాటు పడింది. మిణుగురు పురుగులు అనుకుని చెప్పేసి వాటిని పొడిచింది. వెంటనే క్రుద్ధుడైపోయాడు ముని. తన తపస్సుకు భంగం అవడం కాకుండా తన కళ్ళను పొడిచిన ఆ వ్యక్తిని చూసి శపించలేదు, కానీ ఏమిటి ఈవిడ వెనకాల అని అనుకుని ఆవిడ ఒక సైన్యంతో వెనకాల వచ్చిందని భావించి తెలుసుకుని తన దివ్య దృష్టితోటి ఈ సైన్యానికి అందరికీ కూడా మూత్రపురీషాదులు బంధనం అయిపోతాయని చెప్పేసి శపించడం కాదు, కానీ ఒక చిన్న ఇబ్బందిని కలగజేశాడు. మూత్రపురుషాదులంటే మలమూత్రాలను విసర్జించడం ఆగిపోతుంది అని చెప్పేసి. వెంటనే Sukanya తను చేసింది చాలా పొరపాటు అన్న విషయం అర్థం చేసుకుంది. కానీ ఇక్కడ ఒక విషయం గమనించాలి. ఎంతటి రాజకుమార్తెలైనా మహాపురుషుల్ని మనం ఇబ్బంది పెట్టామని గమనించడం చాలా గొప్ప విషయం. అంతేకాని పొగరబోతనంగా ఆ ముని నాకేం చేస్తాడు అని అనుకోలేదు ఆ అమ్మాయి. వెంటనే గబగబా వెళ్ళి తండ్రిని కలిసి, నాన్నగారు ఇలా నా వల్ల పొరపాటైంది, ఆ మునీశ్వరుని నేను పుల్లలతో ఇబ్బంది పెట్టాను, మరి ఎలాంటి ప్రమాదం వస్తుందో తెలీదు అని చెప్పేసి అడిగింది. వెంటనే రాజుగారు కూడా తన సైన్యంతో వచ్చి, వెంటనే సైన్యంలోంచి కూడా ఇబ్బందులు తెలుస్తున్నాయి. వెంటనే రాజుగారు సైన్యంతో వచ్చి, క్షమించాలి, మా అమ్మాయి చేసిన ఈ పనికి మమ్మల్ని క్షమించండి అని చెప్పేసి చ్యవన మహర్షిని ఎన్నో విధాలుగా ప్రార్థించాడు ఆయన. సరే, చ్యవన మహర్షి ఏం చేశారు? ఇంతటి రూప అహంకార సౌందర్యలహరి అయిన ఈ అమ్మాయిని నాకు ఇచ్చి వివాహం చేయమని చెప్పేసేసి చ్యవన మహర్షి అడుగుతాడు. తండ్రి హృదయం ఎలా ఉంటుంది? ఆయన చూస్తే మునివర్యుడు, ఈ అమ్మాయి చూస్తే నవయవ్వనవతి, ఎలాంటి ఈ సంబంధం ఎలా చెయ్యాలి అని చెప్పేసి ఆయన ఒక్క క్షణం ఆలోచించాడు. కానీ ఆయన ఎక్కువసేపు సమయం తీసుకోకుండా, అలాగే మహర్షి, తప్పకుండా నా కూతుర్ని ఇచ్చి మీకు వివాహం చేస్తాను అంటాడు. ఇక్కడ కారణం ఏమిటంటే తన స్వార్థపరుడు కాదు రాజు.
తన కుమార్తె మీద విశ్వాసం ఉంది, అక్కడ సైన్యం అవస్థ పడుతుంది. అందుకని విశ్వశ్రేయస్సుని ఆకాంక్షించి, సమాజ శ్రేయస్సును కాంక్షించి తన కుమార్తెని, అందాల నవయవ్వనవతి అయిన కుమార్తెని ఆ మునీశ్వరుడికిచ్చి వివాహం చేయడానికి నిశ్చయించుకున్నాడు. Sukanya కూడా తలకాయ ఊపింది. ఎందుకంటే తండ్రి, సమాజం, సైన్యం ఇది చాలా ముఖ్యం, అంతేకాని తన స్వార్థం ముఖ్యం అవ్వకూడదు అని చెప్పేసి అనుకుని వెంటనే తలకాయ ఊపి ఆయన్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది, అంగీకరించింది. చ్యవన మహర్షి Sukanya ను వివాహం చేసుకున్నారు. వీళ్ళిద్దరూ చాలా అన్యోన్యమైన దాంపత్యాన్నే గడుపుతున్నారు. అంతటి మునీశ్వరుడైనా సరే ఆయన పట్ల భయభక్తులతోటి Sukanya ప్రవర్తిస్తూ ఉండేది. Sukanya ప్రవర్తిస్తున్న విధానం మునీశ్వరునికి, చ్యవన మహర్షికి చాలా ఆనందం కలిగించింది. భార్య మీద కూడా ఆయనకి చాలా విపరీతమైన ప్రేమ ఉంది. భయభక్తులతో తన బాధ్యతలు నిర్వహిస్తున్న Sukanya మీద ఆయనకు ప్రేమ అధికమైంది. కానీ మునీశ్వరులు పైకి చెప్పరు కదా ఏ విషయం కూడా. అలాగే వాళ్ళ అన్యోన్యమైన దాంపత్యంలో ఒకరోజు అశ్వినీ దేవతలు ప్రవేశించారు. అశ్వినీ దేవతలు ప్రవేశించి, అమ్మాయి నువ్వింత రూప యౌవనవతి కళకళలాడిపోతున్నావు, అతను చూస్తే ఒక ముసిలి మునీశ్వరుడు, అతను నీకు ఏ రకంగా సుఖాన్ని ఇస్తున్నాడు? నీకు అనిపించలేదా నవయవ్వనుడైన భర్త కావాలని అనిపించలేదా? ఒక సంగతి చెప్పు, నీకు ఎవరైనా నవయవ్వనుడైన భర్త కావాలని అనిపిస్తే మేము ఏర్పాటు చేస్తాం అన్నారు. ఇది ఒక రకంగా పరీక్షే కావచ్చు. కానీ ఆ మాటలు వినగానే Sukanya చాలా దుఃఖపడింది. ఏమిటిది, నేను ఎంతో భక్తితో ప్రేమతో ప్రవర్తిస్తున్నాను నా భర్త పట్ల, అలాంటి నన్ను పిలిచి ఇలాంటి మాట అడగడానికి వీళ్ళకి ఎలాగా మనసు ఒప్పింది అని దుఃఖించింది. చాలా మనసులో దుఃఖించి, కానీ అది మనసులో పెట్టుకోకుండా వెంటనే భర్త దగ్గరికి వెళ్ళి, చూడండి ఇవాళ ఈరోజు ఇలా జరిగింది, నాకు చాలా దుఃఖం అనిపించింది. ఎప్పుడైనా మీరు ముసలివారని, మీరు ఋషులని, నాకు తగినవారు కాదని నేను ఎప్పుడైనా అనుకున్నట్లుగా మీకు అనిపించిందా? ఎందుకు ఇలాగ వాళ్ళు నాతో ఇలా ప్రవర్తించారు, ఏమిటి ఆశించారు వాళ్ళు అని చెప్పేసరికి ఆ అమ్మాయికున్న ప్రేమని, పతిభక్తిని చూసి ముగ్ధుడయ్యాడు చ్యవన మహర్షి. వెంటనే నెమ్మదిగా ఆమెను ఊరుకోపెట్టి, దుఃఖపడకు, అప్పుడప్పుడు దేవతలు ఇలాగే మనల్ని పరీక్షిస్తూ ఉంటారు అని చెప్పి, నువ్వు ఇవాళ వెళ్ళి అశ్వినీ దేవతలతో చెప్పు, అలాగే నాకు ఒక నవయవ్వనుడైన భర్తని ప్రసాదించమని చెప్పు అని చెప్పేసి చెప్తాడు. సరే, చాలా దుఃఖంతో అయినా సరే నెమ్మదిగా భర్త ఆజ్ఞ తీసుకుంది కదా, అందుకని చెప్పేసి ఆమె నెమ్మదిగా వెళ్ళి అశ్విని దేవతలతో చెప్పింది. వాళ్ళు ఏమన్నారంటే, మేమిద్దరం ఈ నదిలో ములుగుతాము, అప్పుడు బయటకు వచ్చిన వాళ్ళతోటి అందులో ఎవరినో ఒకళ్ళని నువ్వు ఎన్నుకో అని చెప్తారు.
సరే, వాళ్ళిద్దరూ మూలగడానికి దిగినప్పుడు ఈ చ్యవన మహర్షి కూడా ఆ నీటిలోకి ప్రవేశిస్తాడు. ఆ ప్రవేశించినప్పుడు ముగ్గురు కొంత సమయం అయిన తర్వాత పైకి వస్తారు. నవయవ్వనంతో మెరిసిపోతూ ఉంటాడు చ్యవన మహర్షి కూడా. సరే, అశ్విని దేవతలకు ఎలాగో అందము చందము అన్నీ ఉన్నవే కదా, అది చూసి అప్పుడు ఒకే రూపంలో ఉన్నారు వాళ్ళు, ఒకే రూపంలో ఉన్నారు. కానీ స్త్రీకి ఎంత దూరం వెళ్ళినా తన భర్తను గుర్తుపట్టడానికి పెద్ద సమయం పట్టదు. ఎందుకంటే తన భర్త ఏమిటో తనకు పూర్తిగా అవగాహన ఉంటుంది కాబట్టి వెంటనే ఆవిడ ఆ ముగ్గురిలోనూ కూడా చ్యవన మహర్షిని ఒకే రూపంలో ఉన్నా కూడా చ్యవన మహర్షినే తన భర్తగా మళ్ళీ స్వీకరించింది. ఈయనే నాకు కావాలని. ఈ జరిగిన విషయానికి అశ్విని దేవతలు కూడా చాలా సంతోషించారు. మీరు ఇలాగే అన్యోన్యంగా ఉండాలని ఆశీర్వదించి నిష్క్రమించారు. ఇదంతటికి కారణం ఏమిటి అంటే Sukanya పతిభక్తి మాత్రం, ఆవిడ పాతివృత్యం, ఆవిడ ధర్మబద్ధత, ఇవన్నీ కూడా తన్ని చ్యవన మహర్షిని ముగ్ధుణ్ణి చేసి, అంతేకాదు చ్యవన మహర్షి వంశాన్ని నిలబెట్టడానికి Sukanya ఎంతో సహకరించి మంచి వంశోద్ధారకుణ్ణి భర్తకి సమర్పించగలిగింది. ఈ విధంగా చూసినప్పుడు ఆర్థిక భేదాలున్నాయి, వయసు భేదాలున్నాయి, కానీ అర్థం చేసుకుని జీవితాన్ని గడపగలిగింది మాత్రం Sukanya మాత్రమే. ఆ కారణం వల్ల ఇది ధర్మ అర్థ కామ మోక్షాలనే చతుర్విధ పురుషార్థాలకి స్త్రీ మాత్రమే అలంకృతం అన్న విషయాన్ని నన్నయ్య తన ఈ స్త్రీ పాత్ర ద్వారా చెప్పదలుచుకున్నాడు. చక్కటి సందేశాన్ని ఇవ్వగలదు. కాలం మారుతూ ఉంటుంది, ఎన్నో వస్తూ ఉంటాయి, మనుషుల్ని ఎంతో ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కానీ ధర్మాన్ని పట్టుకున్న వాళ్ళకి ఎప్పుడూ కూడా తాత్కాలికమైన దుఃఖం కలుగుతుంది, కానీ చివరికి జయించేది ధర్మబద్ధులైన స్త్రీ పురుషులు మాత్రమే. ఈ విషయాన్ని నేను నాకు తోచినట్లుగా చెప్పగలిగాను. మరొక విచిత్ర వివాహంతో మళ్ళీ ఇంకొక ఎపిసోడ్లో కలుసుకుందాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.